పహల్గామ్ దాడి తర్వాత దేశం మొత్తం ఒక్కటయింది. దేశం ఏకకంఠంతో ఈ పహల్గామ్ దాడిని అయితే విమర్శించింది, ఖండించింది. ఎవరి మనసులో ఏముందో మనకు అనవసరం. చివరికి రాహుల్ గాంధీ గారు కూడా ఈ యొక్క దాడిని ఖండించారు. అలాగే ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం, సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఏదైనా సరే జరిగినటువంటిది భారతదేశ ఆత్మకి దెబ్బ కొట్టింది. కాబట్టి ఈ దాడిని ముక్త కంఠంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఖండించాయి. కొంతమంది మాత్రం ఖండించలేదు. ఇక వాళ్ళ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ అనే ప్రాంతం కేంద్రపాలిత ప్రాంతంగా మారింది. పది సంవత్సరాలుగా అక్కడ ఎన్నికలు జరగకుండా కేంద్రం కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ భద్రతని పటిష్టం చేసింది. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిపోయిన తర్వాత అక్కడ చాలా వరకు ముఖ్యంగా భద్రత విషయంలో మన దేశం కంట్రోల్ చేయగలిగింది. అక్కడ ఎంతో మంది వేర్పాటువాదుల్ని వేరు పారేసింది. ముఖ్యంగా ఉగ్రవాదుల్ని లోపలికి రానివ్వకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయగలిగింది. ఎందుకంటే అక్కడ ఎక్కడ చూసినా సరే రెండు వేల పంతొమ్మిది తర్వాత మన భద్రతా దళాలు ఎక్కడికక్కడ సెక్యూరిటీగా ఉన్నాయి. కాబట్టి ఈ గత ఆరు సంవత్సరాలుగా కశ్మీరు చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంది. ఇది అందరూ కూడా జగమెరిగిన సత్యం, అందరూ కూడా తెలుసుకోవాలి. చాలా మందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. గత ఆరు సంవత్సరాలుగా జమ్మూ కాశ్మీర్లో ఎంత శాంతి అయితే ఉందో మీ అందరికీ తెలియకపోవచ్చు, కానీ అక్కడ యువతను అడిగితే చెబుతారు. అలాంటిది సుప్రీంకోర్టు జోక్యంతో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరపాల్సి వచ్చింది. అక్కడ ఎన్నికలు జరిపితే అక్కడ ఎలాంటి ఉద్రిక్తత పరిస్థితులు వస్తాయో కేంద్ర ప్రభుత్వానికి తెలుసు. కానీ సుప్రీంకోర్టు మరి ఎందుకు కలగజేసుకుందో తెలియదు. కానీ సుప్రీంకోర్టు ఈ మధ్య కొంచెం ఎక్కువగానే కలగజేసుకుంటూ అక్కడ ఎన్నికలైతే జరిపించడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో అక్కడ బీజేపీకి ఇరవై తొమ్మిది స్థానాలు వస్తే అక్కడ ఎన్సీపీకి అంటే నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీకి అయితే ముప్పై ఆరు స్థానాలు వచ్చాయి. అలాగే కాంగ్రెస్కి ఒక ఆరు వచ్చాయి. ఈ రెండు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. సరే, వాళ్ళు ఎప్పటి నుంచి ఎన్నికలు కావాలంటున్నారు కాబట్టి ఎన్నికలు జరిగాయి, వాళ్ళే ముఖ్యమంత్రి అయ్యారు. కొంతమంది హిందువులు కూడా ఓట్లు వేయలేదు ఎంత జరిగినా సరే. సరే, మనకి ఎప్పటికీ బుద్ధి రాదు, అది పక్కన పెడదాం. మొత్తానికి అక్కడైతే ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఫరూక్ అబ్దుల్లా కొడుకే ఈ ఒమర్ అబ్దుల్లా. అయితే ఈ ఎప్పుడైతే ఇక్కడ ఎన్నికలు జరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో మీరు గమనిస్తే గత చరిత్ర నాలుగైదు నెలల్లోనే ఐదు దాడులు జరిగాయి. ఆ దాడులన్నీ కూడా చిన్నవి కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు, ఒక సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి. కానీ ఈ దాడి ఏదైతే ఉందో పహల్గాం దాడి, అనంతనాగ్ జిల్లాలో పహల్గాం ప్రాంతంలో ఉన్నటువంటి బైసరన్ ప్రాంతంలో దాదాపు ముగ్గురు ఉగ్రవాదులు వచ్చేసి ఇరవై ఎనిమిది మంది ఈ యొక్క టూరిస్టులను చంపడం జరిగింది. టూరిస్టులు చంపడానికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళ మోటివ్ పక్కన పెట్టేయండి, చంపడానికి ప్రధాన కారణం ఇక్కడ ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం అని స్పష్టంగా మనకు తెలుస్తోంది. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, రాష్ట్ర ప్రభుత్వానికి మన దేశ రాజ్యాంగం ప్రకారం కొన్ని అధికారాలు ఉంటాయి. ఆ అధికారాన్ని కేంద్ర ప్రభుత్వం తోసిపుచ్చడానికి లేదు. కానీ జమ్మూ కాశ్మీర్ లాంటి రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో ఉంటే అక్కడ సెక్యూరిటీ మంచి స్థాయిలో ఉంటుంది. కానీ అక్కడ కూడా రాష్ట్ర అధికారంలో ఉండడం వల్ల, కొన్ని ప్రత్యేక ప్రతిపత్తి ఉండడం వల్ల అక్కడ కేంద్ర ప్రభుత్వం కొన్ని విషయాల్లో తలొగ్గాల్సి వచ్చింది. ముఖ్యంగా ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బైసరన్ ప్రాంతంలో మన ఆర్మీ దళాలు అక్కడి నుంచి వెళ్ళిపోవలసి వచ్చింది. అదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అధీనంలోకి వచ్చింది. ఈ బైసరన్ ప్రాంతం అనేదే మన మినీ స్విట్జర్లాండ్. ఈ మినీ స్విట్జర్లాండ్ అనే ప్రాంతం దాదాపు ఆరు కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సి వస్తుంది. ఎక్కడా కూడా మనం వాహనాలు వినియోగించలేము. గుర్రాల మీద వెళ్ళాలి, లేదనుకుంటే నడుచుకొని వెళ్ళాలి, లేదనుకుంటే హెలికాప్టర్లో వెళ్ళాలి. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది. కేంద్రం కూడా దీనికి అనుమతి ఇవ్వలేదు. ఏది టూరిస్టులకి అనుమతి ఇవ్వలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇక్కడ అనుమతిస్తే టూరిస్టులు పెరుగుతారు కాబట్టి ఇన్కమ్ కూడా పెరుగుతుందనే ఉద్దేశంతో ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి చెప్పకుండా, కనీసం అక్కడ త్రివిధ దళాలకి ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే ఈ యొక్క టూరిస్ట్ ప్లేస్ని అనుమతించడం జరిగింది టూరిస్టుల కోసం. ఎప్పుడైతే పర్యాటకులు ఇక్కడ లోపలికి రావడం జరిగిందో, వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదులు, వాళ్ళకి సులువైనటువంటి ఒక మార్గం దొరికింది. అయితే ఇది ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వానికి కానీ ఆ నాయకులకు కానీ తెలియకుండా జరిగి ఉంటుందా? ఖచ్చితంగా జరగ. ఎందుకంటే ఎవరు సహాయం చేయకుండానే బయట నుండి వచ్చినటువంటి ఉగ్రవాదులు ఇక్కడ తలదాచుకుంటూ ఇక్కడ రెక్కీలు నిర్వహిస్తూ ఇంత దాడి చేయగలుగుతారా? చేయలేరు. ముఖ్యంగా ఈ ఒమర్ అబ్దుల్లాకు తెలియొచ్చు, తెలియకపోవచ్చు. ఏదైనా సరే బైసరన్ ప్రాంతాన్ని ఓపెన్ చేస్తున్నట్లుగా, ఇక్కడ పర్యాటకులకి అనుమతిస్తున్నట్లుగా కేంద్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇవ్వకపోగా అక్కడ ఉన్నటువంటి దళాలని వాళ్ళు పంపించేశారు. సరేలే, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి కేంద్రం కూడా ఏమీ అని ఉండకపోవచ్చు. కాబట్టి ఇక్కడ మొత్తం పర్యాటకులు ఎవరైతే ఉన్నారో ఈ పర్యాటకులపై దాడి చేస్తే వీళ్ళు ఎటు నుంచి ఎటు పరిగెట్టినా దాదాపు మూడు నాలుగు గంటల వరకు ఎలాంటి సహాయము దొరకదు. కాబట్టి ఇదే మంచి అదునుగా భావించినటువంటి ఈ ఉగ్రవాదులు ఏం చేశారంటే సైనిక దుస్తుల్లో వచ్చి విచక్షణారహితంగా కాల్చారు. విచక్షణారహితంగా కాల్చారంటే అలా కాదు, వీడు ముస్లిమా కాదా, వీడి పేరేంటి, వీడు సుంతి చేసుకున్నాడా లేదా, నువ్వు కల్మా చదవగలవా లేదా, నువ్వు నమాజ్ చేయగలవా లేదా, ఇలా రకరకాల ప్రశ్నలతో రకరకాల పరీక్షలు పెట్టి చివరికి కల్మా చదవకపోయినా నమాజ్ చేయకపోయినా ఖతం. అలాగే నువ్వు సుంతి చేయకపోతే నువ్వు హిందువని ఖతం, నీ పేరు చూసి నువ్వు ఖతం, నువ్వు నేవీ అధికారివా ఖతం. ఇలా మొత్తం అన్ని రకాలుగా కేవలం మత ప్రాతిపదికన చంపేశారు. దీన్ని ఉగ్రదాడి అంటామా లేకపోతే మత ప్రాతిపదికన జరిగినటువంటి దాడి అంటామా, ఇక అది మీ ఇష్టం. నేనైతే మత ప్రాతిపదికన జరిగినటువంటి దాడి. ఈ దేశంలో మతాల గురించి మాట్లాడితే ఒక్కొక్కడికి కోపం వచ్చేస్తుంది కానీ, ఒక్కొక్కడికి పొడుచుకొస్తుంది కానీ, ఒక్కొక్కడు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు కానీ, మరి ఆ ఉగ్రవాదులు చేసినటువంటి పనులకి ఇప్పటికీ వాళ్ళు ఉగ్రదాడులు అంటున్నారు చాలా మంది. అది ఉగ్రదాడి కాదు, మత ప్రాతిపదికన జరిగినటువంటి ఒక ఉగ్రదాడి. ఇక్కడ కుహనా మేధావులు దాన్ని ఒప్పుకోవడం లేదు. సరే, ఇక్కడ వాళ్ళ కర్మాలు వదిలేదు. ఇప్పుడు ఈ యొక్క దానికి ఒమర్ అబ్దుల్లా సమాధానం చెప్పాలి. ఇప్పటికే సింధు జలాలు మనం పాకిస్తాన్కి ఇవ్వమంటున్నాం కాబట్టి పాకిస్తాన్ ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో ట్రై చేస్తుంది. దానికి అంత అవకాశం లేకపోయినా, దానికి అంత సీన్ లేకపోయినా మొత్తానికి ప్రపంచ దేశాలు బ్రతిమలాడు, లేకపోతే ఇంకేదైనా అవకాశం ఉందేమో వెతుకుతూ ఉంటుంది. ఇలాంటి సమయంలో మనం జమ్మూ కాశ్మీర్ని కనుక రాష్ట్రపతి పాలన చేస్తే ఇంకా పాకిస్తాన్కి చాలా అంటే చాలా ఇబ్బంది పాలు చేయొచ్చు. కాబట్టి ఇప్పటికైనా సరే సుప్రీంకోర్టు కొంచెం కలగజేసుకోకుండా ఉంటే ఈ రాష్ట్రపతి పాలన మనం మొదలు పెట్టవచ్చు. రాష్ట్రపతి పాలన తీసుకొచ్చేస్తే అక్కడ చాలా వరకు భద్రతా దళాలకి గట్టి పటిష్ట వ్యవస్థను మనం ఇవ్వచ్చు, ఉగ్రవాదుల్ని ఏరి పారేయవచ్చు. స్థానికులు సపోర్ట్ చేస్తున్నటువంటి వారిని ఇప్పటికే ఇద్దరిని పట్టుకున్నారు, అలాగే నాలుగు కుటుంబస్తులు పట్టుకున్నారు. వాళ్ళందరినీ బంధించింది మన ఆర్మీ, వాళ్ళని విచారిస్తుంది మన నిఘా వర్గాలు, మరి కొంతమంది విచారిస్తున్నారు. ఆ ప్రాసెస్ ఏదైతుందో ఆ ప్రాసెస్ జరుగుతుంది. కానీ ఇప్పుడు రాష్ట్రపతి పాలన కనుక తీసుకురాకపోతే దేశం మరింత సంక్లిష్ట పరిస్థితిలో పడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వారిని మనం ఉపేక్షించకూడదు. ఇలా ఉపేక్షిస్తూ ఉంటే ఇక మనం చివరికి ఏమవుద్దంటే నీ ఇంటికి వచ్చి నువ్వు హిందువా కాదని చంపేస్తారు. నీ ఇంటికి వచ్చి నీ ఇంటికి వచ్చి చంపుతారు. మీరు కావాలంటే చూడండి, అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు ఎంతమంది మనల్ని రెచ్చగొట్టలేదు, ముఖ్యంగా వాళ్ళ యువతని. పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకోండి, పోలీసులు అందరూ కలిసి మేము చంపేస్తాం హిందువుల్ని అంటుంటే ఇంకా వాళ్ళు రెచ్చిపోక ఏమవుతారు? మదర్సాల నుంచి వాళ్ళకి అదే పాఠాలు చెప్తున్నారు. మళ్ళీ ఇలాంటి ప్రజాప్రతినిధులు కూడా ఇలా రెచ్చగొట్టి ఈ దాడులు జరిగేసరికి మేము ఈ దాడిని ఖండిస్తున్నామని రోడ్ల మీదకి వస్తే ఉపయోగం ఏంటి? కాబట్టి అసదుద్దీన్ లాంటి వాళ్ళని కూడా మనం అడగాలి, ప్రశ్నించి. లేకపోతే వీళ్ళు ఇదే విధంగా చేసుకుంటూ పోతారు. మనమేమో కొవ్వొత్తులు పట్టుకొని ఒక రెండు నిమిషాలు మౌనం పాటిస్తూ మన ప్రజల్ని మన ప్రాణాలని పోగొట్టుకుంటూ ఇలా మాట్లాడుకుంటూ ఇలా వీడియోలు చేసుకుంటూ ఉండాలి. రేపు పొద్దున ఈ మాత్రం కూడా ఉండదు. కాబట్టి రాష్ట్రపతి పాలన జమ్మూ కాశ్మీర్కి తీసుకురావాలి. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియో కింద we need రాష్ట్రపతి పాలన, మాకు రాష్ట్రపతి పాలన కావాలి ఎక్కడ జమ్మూ కాశ్మీర్లో అని కామెంట్ చేస్తూ వీలైనంత మందికి ఈ వీడియోనైతే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.